గూండాగిరి BRS మాజీ ఎమ్మెల్యే కంచర్ల పై కాంగ్రెస్ దాడి, కుర్చీలు విసిరేసి మరి వీరంగం సొమ్మసిల్లిన bhupal reddy. పక్కా పథకం ప్రకారమే దాడి అని మున్సిపల్ చైర్మన్ డైరెక్షన్ లోనే జరిగిందని చెప్పేసి మరి ఆరోపణలు వస్తా ఉన్నాయి. పోలీసుల ప్రేక్షక పాత్ర ఉల్టా బీఆర్ఎస్ నాయకుల అరెస్ట్, కంచర్లను ఇతర నేతలను నాంపల్లి పోలీస్ స్టేషన్ కు తరలింపు. ఫోన్ చేసి పరామర్శించిన కేటీఆర్ కాంగ్రెస్ దాడిపై ఆగ్రహం కూడా వ్యక్తం చేస్తా ఉన్నారట. వాస్తవానికి నల్లగొండల kancharla bhupal reddy అంటే ఒక బ్రాండ్. నల్లగొండల కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనేది ఇక వాళ్ళు ఏదో చెప్పుకుంటా ఉంటారు, కానీ నిజంగా జెన్యూన్గా అక్కడి ప్రజలకు అక్కడి బిడ్డలకు స్వచ్ఛందంగా సేవ చేసే నాయకుడు ఎవరైనా ఉన్నారు అంటే అది ఖచ్చితంగా kancharla bhupal reddy. కంచర్ల అంటే అదొక బ్రాండ్, అక్కడ ఒక ఎమోషన్ ఆ బిడ్డలందరికీ కూడా, నల్లగొండ వాసులందరికీ కూడా. ఆయన చెయ్యి ఒక చెయ్యి ఒంటి చేయితోటి కూడా పోరాటం యుద్ధం చేస్తూ ఉంటాడు. ఒంటి చేయితోటి యుద్ధం అంటే భౌతిక యుద్ధమే కాదు, భౌతికంగానే కాదు యుద్ధం అంటే. ఈ కుళ్ళు కుతంత్రాల రాజకీయ నాయకులతోటి, ఈ అహంకారపూరిత ధోరణితోటి, కోమటిరెడ్డి కుటుంబం పైన ఆధిపత్యం పైన అట్లా ఒక 10-15 రకరకాలుగా యుద్ధం చేస్తాడు ఆయన, ఆ బిడ్డలను కాపాడుకోవడానికి, అక్కడ మంచి చేయడానికి. ఇది వాస్తవం. ఇది అటువంటి వ్యక్తి పైన ఓ గిసోంటి దాడులా ఏం సాధిస్తారు? ఏం సాధిస్తారు ఎప్పుడు? గాయన మీదనా 10 మందికి మంచి చేస్తే ఆయన యావత్ తెలంగాణ రాష్ట్రం మొత్తంలో కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ, లేకపోతే బీఆర్ఎస్ ఏది తీసుకున్నా కూడా మొత్తం అన్ని పార్టీల నుంచి వెళ్ళి కంటెస్టెడ్ ఎమ్మెల్యేలను, గెలిచిన ఎమ్మెల్యేను, ఓడిపోయిన ఎమ్మెల్యేలు అందరినీ తీసుకున్నా కూడా మొత్తం ఇందులో ఒక టాప్ 10 మంచి ఎమ్మెల్యేలు ఎవరున్నారంటే ఖచ్చితంగా టాప్ 10లో ఒగ్గిన ఉంటాడు. అది 100కు 100% ఈయన ఉంటాడు. గిసోంటి వ్యక్తి పైన గిదాడా పోలీసులు పట్టనట్టుంటారా? ఏం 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 మెసేజ్ ఇస్తారు ఎప్పుడు ఈ సమాజానికి కావచ్చు, ఈ బిడ్డలకు కావచ్చు, ఈ ప్రాంతానికి కావచ్చు? ఆ సొక్కాలు ఎందుకు వేసుకుంటారు? డ్యూటీలకు ఎందుకు వస్తారు? జీతాలు ఎందుకు తీసుకుంటారు? ఒక మాజీ ఎమ్మెల్యే పైన, గిసోంటి మంచి వ్యక్తి పైన దాడి జరుగుతూ ఉంటే చూస్తూ ఉంటారా? సొమ్మసిల్లిపోయే కాడికి తీసుకొస్తారా గసొంటి వ్యక్తికి? నిజంగా చెప్తా ఉన్నా, ప్రజాస్వామ్యాన్ని దయచేసి కూనీ చేయొద్దు. చాలా మంది అంటూ ఉంటారు మిత్రులందరూ కూడా, గతంలో ఏం చేసినంటే గతంలో ప్రజాస్వామ్యం లేదు అని భావించినందుకే, ఇది ప్రజాపాలన అని భావించినందుకే చాలా మంది కాంగ్రెస్కు ఓట్లు వేసిండ్రు, బీఆర్ఎస్ను కాదని కాంగ్రెస్ను గెలిపించిండ్రు. ఎందుకు చేసిండ్రు?